ఇంతకు ముందు 11, ఈ రోజు 27, మొత్తం 38 స్థానాలకి ఇన్ఛార్జ్లను ప్రకటించింది వైసీపీ. ఆ లిస్ట్ కి సంబంధించి కూడా మంత్రి బొత్స బయటకు వచ్చి మాట్లాడిన విషయాన్ని మనం ఇప్పటి వరకు చూసాము. ఎవరికైతే గెలుపు అవకాశాలు ఉన్నాయో, ఎవరైతే ప్రజాసేవకి అంకితమయ్యారో, మరోవైపు కొత్త వాళ్ళని ఇన్ఛార్జీలుగా ఎన్నుకున్నా ఆ కొత్త వాళ్ళు గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఒక ఏదైతే ఒక ప్లానింగ్ తో ముందుకు వెళ్తున్నారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేశామంటూ బొత్స ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. సో మొత్తంగా 38 స్థానాలకి సంబంధించిన ఇన్ఛార్జ్ల మార్పుకి సంబంధించి ఆ లిస్ట్ అయితే రెడీ అయిపోయింది. కొన్ని రోజుల నుండి ఈ సెకండ్ లిస్ట్ పై ఎంతో ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఆశించిన వారు, అంటే ఇన్ఛార్జీలుగా తమని నియమించాలని ఆశించిన వారు ఒక్కొక్కరిగా ముఖ్యమంత్రి జగన్ దగ్గరికి వెళ్ళి జగన్తో మాట్లాడడము, కొంత సమయం వరకు భేటీ కావడము, వాళ్ళు ఇన్ఛార్జ్ సీట్ని ఆశించడము, అలానే వాళ్ళకున్న బలాలేంటి, బలగమేంటి, ఈ విషయాలన్నీ నేతలు ఒక్కొక్కరిగా వెళ్ళి స్వయంగా ముఖ్యమంత్రి జగన్ని కలిసి మాట్లాడడము, అదంతా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు 38 మంది లిస్ట్ అయితే టోటల్ గా ఫిక్స్ అయిపోయింది. సో ఈ లిస్ట్ పై ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ మురళీకృష్ణ మరింత సమాచారం అందిస్తారు. మురళీకృష్ణ, టోటల్ గా ఈ ప్యాక్ ని 38 మెంబర్స్ ఆఫ్ ఈ ప్యాక్ ని ఎలా చూడాలి, ఎంత ఎఫెక్టివ్ గా చూడాలి?
ఉన్నటువంటి పార్టీలో ఉన్న సిచ్యువేషను, ఇంటర్నల్గా వచ్చేటువంటి ప్రెషర్స్, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకున్న తర్వాత అల్టిమేట్గా ఏదైతే why not 175 అనేటువంటి గ్రౌండ్లో ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఒక నినాదాన్ని తీసుకున్నారో ఆ 175 టార్గెట్ అనేటువంటి ఇష్యూ బేస్ మీదే మొత్తం ఈ జాబితా అంతా కూడా రెడీ అవుతుంది అని చెప్పి అనుకోవచ్చు. ఇందులో రకరకాలైనటువంటి అంశాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిగణలో తీసుకున్నారు. అందులో వారసులకి అవకాశం ఇవ్వడం అనేది ఒక ప్రధానమైన అంశం. వారసుల విషయంలో కొంత చర్చోపచర్చలు నడిచాయి. సీనియర్ ఎంపీలు అయినటువంటి నాని లాంటి సీనియర్ మంత్రులుగా ఉన్నటువంటి పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాని లాంటి వాళ్ళు తమ కుమారులకి ఇవ్వాలి అని చెప్పి మొదట్లో అడిగిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి తక్షణం స్పందించలేదు, కొంత సానుకూలత రాలేదు అనేటువంటి ఫీడ్బ్యాక్ ఉంది. కానీ పరిస్థితులు గమనించిన తర్వాత అక్కడ గెలుపు అవకాశాన్ని పరిగణలో తీసుకున్న తర్వాత వారసులకైనా సరే ఖచ్చితంగా ఇవ్వాలి అనేటువంటి నిర్ణయానికి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారని చెప్పి అనుకోవచ్చు. అందులో ప్రధానంగా మనం గమనిస్తే ఐదుగురు ఈసారి వారసులకి అవకాశం కల్పించారు. పేర్నాని కుమారుడిగా ఉన్నటువంటి కృష్ణమూర్తికి అవకాశం కల్పించారు, భూమన కుమారుడిగా ఉన్నటువంటి అభినయ్కి, భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడిగా ఉన్నటువంటి అభినయ్కి అవకాశం తిరుపతి సిటీ నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్టీకి సంబంధించిన సీనియర్ మోస్ట్ లీడరు, అలాగే జగన్కి అత్యంత లాయల్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటి ఒక ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మోహిత్ రెడ్డికి అవకాశం కల్పించడం ద్వారా చెవిరెడ్డి కోరికని పరోక్షంగా తీర్చారు అని చెప్పి అనుకోవచ్చు. అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్కి మంత్రిగా ఉన్నటువంటి వేణుకి మధ్య ఉన్నటువంటి వివాదాన్ని కూడా ఒక రకంగా పరిష్కరిస్తూ పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు సూర్యప్రకాష్కి రామచంద్రాపురం అవకాశం కల్పిస్తూ, అలాగే వేణుకి రాజమండ్రి రూరల్కి అవకాశం కల్పిస్తూ ఇద్దరినీ కూడా ఇక్కడ బ్యాలెన్స్ చేస్తూ జాగ్రత్తలు తీసుకున్నారనేది మనం భావించవలసినటువంటి అవసరం కనబడుతోంది. అలాగే షేక్ ముస్తఫా గుంటూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, వారి కుమార్తెకి ఈసారి అవకాశం కల్పించారు గుంటూరు ఈస్ట్ నుంచి. ఈ రకంగా చూసుకుంటే ఐదుగురు వారసులు ఈసారి రంగంలో దించుతూ వైఎస్ఆర్ పార్టీ కొత్త వారికి అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తుంది. తద్వారా కొత్త లీడర్షిప్ని డెవలప్ చేయడంతో పాటు పార్టీకి ఒక నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ని కూడా ఇక్కడ తయారు చేస్తుంది అని చెప్పనుకోవచ్చు. అంటే కేవలం ఈ 175 అనేటువంటి అంశంలో ప్రధానంగా గమనించాల్సింది, పరిగణలో తీసుకోవాల్సినటువంటి అంశం, ఎంపీలుగా ఉన్నటువంటి ఒక నలుగురిని ఈసారి ఎమ్మెల్యేలుగా పోటీ చేయించాలి అనేటువంటి ఆలోచన, అందుకోసమే ఇన్ఛార్జీలుగా వారికి బాధ్యతలు అప్పగించేటువంటి ఆలోచన చేయడం ద్వారా గెలుపు అనేటువంటి ఒకే ఒక క్రైటీరియా ప్రాతిపదికన, అంటే వారు గతంలో ఎంపీలుగా పనిచేస్తే పనిచేసి ఉండొచ్చు, లేక వేరే రకమైనటువంటి ఎక్స్పీరియన్స్లు ఉంటే ఉండవచ్చు కాక, కానీ ఇక్కడ గెలుపు అనేటువంటి ఒక అంశం ప్రాతిపదికన మాత్రమే ఎంపీలుగా ఉన్నటువంటి ఒక నలుగురిని ఎమ్మెల్యేలుగా ఈసారి కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే పార్టీలో సీనియర్ లీడర్లుగా ఉన్నటువంటి ఐదుగురు స్థానంలో వారి వారసుల్ని రంగంలో దించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా ఆలోచించుకుంటే చాలా జాగ్రత్తగా, చాలా ఆచితూచి వడపోసి ముఖ్యమంత్రి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారని చెప్పనుకోవచ్చు. ప్రధానంగా ఎంపీల విషయాన్ని తీసుకుంటే వంగాగీత కాకినాడ ఎంపీగా ఉన్నారు. వారిని ఇప్పుడు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయించడం కోసం ఇన్ఛార్జ్గా నియమించిన పరిస్థితి మనం గమనించవచ్చు. అలాగే మార్గాని భరత్ రాజమండ్రి ఎంపీ, ఆయన ఇప్పుడు రాజమండ్రి సిటీకి ఇన్ఛార్జ్గా నియమించారు. అలాగే తల్లారి రంగయ్య అనంతపురం ఎంపీ, ఆయన్ని ఇప్పుడు ప్రస్తుతం కళ్యాణదుర్గం నుంచి కంటెస్ట్ చేయించాలి అనేటువంటి ఉద్దేశంలో భాగంగా ఇన్ఛార్జ్గా నియమించిన విషయం కనబడుతుంది. అలాగే